అందరికి నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. నా ఛానల్ను మీరంతా ఆదరించాలని, ఇంకా ఇంకా నాకు నా వీడియోస్కి మంచి మంచి లైక్స్ చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను షీర్ కుర్మా అంటాం మామూలుగా, అది రంజాన్ స్పెషల్గా చేస్తాం. అది ఆ రంజాన్ స్పెషల్ షీర్ కుర్మాను నేను ఈరోజు మీకు ఆ ఎగ్జాక్ట్లీ కాకుండా కొంచెం మోడిఫికేషన్లో చేసి చూపించాలని అనుకుంటున్నాను. ఈ మధ్య చాలా రోజులు మనం వీడియోలు అవి ఇవి పెట్టుకుంటున్నాం, పెళ్లి వీడియోలని అవి అని చాలా రకరకాలుగా పెట్టుకున్నాం. కానీ ఇప్పుడు ఒకసారి వంట వీడియో పెట్టుకుందామని, చాలా రోజులైంది కదా వంట వీడియో పెట్టుకుందామని నేను ఈరోజు మీ ముందుకు వంట వీడియోతో వచ్చాను. ఓకే అండి, ఇది చూడండి సేమియా షీర్ అంటే, షీర్ కుర్మా అంటే సేమియాతో చేస్తారు. ఇది ఎక్కువగా బాగుంటుంది టేస్ట్, మిల్క్ వేసి చేస్తారు. కానీ నేనైతే కొంచెం మోడిఫికేషన్లో చేస్తున్నాను. ఇది మా మ్యారేజ్ అయిన కొత్తల్లో మా వారు ఈ సేమియా తీసుకొచ్చి ఇచ్చారు నాకు. వాళ్ళ పెద్ద చెల్లెలు హస్బెండ్ వచ్చారు మా ఇంటికి. అప్పుడు ఈ సేమియాని తీసుకొచ్చి స్వీట్ చేయమన్నారు. యాక్చువల్గా అయితే మనకు ఏం రావు, అసలు వంట అనేది మనకు రాదు. ఎందుకంటే ఒక్క అమ్మాయినే చెప్పాను మీకు చాలాసార్లు, ఒక్క అమ్మాయినే, అది కూడా మా అన్న తర్వాత నేను 7 ఇయర్స్కి పుట్టిన దాన్ని. అంటే ఇంకా ప్యాంపరింగ్ ఎక్కువ ఉంటుంది కదా, అలాంటి ప్యాంపరింగ్లో నేను అసలు మనకి వంటనే ఆ సబ్జెక్టే తెలియదు. ఇది మా వారికి తెలియదు. పాపం వాళ్ళ చెల్లెలు భర్త దూరం నుంచి వచ్చారు కదా, చెన్నైలో ఉండేవారు వాళ్ళు. పాపం వాళ్ళు వచ్చారని ఈ సేమియా స్వీట్ చెయ్యి బాగుంటుంది అని చెప్పారు. అంటే స్వీట్ అంటే సేమియా ఉప్మా చేస్తారని తెలుసు అంతే, ఆ ప్రాసెస్ తెలియదు నాకు. స్వీట్ అంటే ఎలా చేయాలా నాకు అర్థం కాలేదు. గబగబా ఆనియన్స్ తరిగాను, గబగబా పచ్చిమిర్చి తరిగాను, పోపు పెట్టాను, అన్నీ చేసి లాస్ట్ మా వారు అన్నారు కదా స్వీట్ చేయమన్నారని అందులో ఒక కప్పుడు చక్కెర పోసేసాను. అది తిని వాళ్ళు చాలా నవ్వుకున్నారు పాపం. అయితే మా వారు పాపం ఏమనేవారు కాదు, సరేలే రాకపోతే నువ్వేం చేస్తావు అనేవారు. సరే, ఇది వీడియో నేను ఓన్గా తంటాలు పడుతూ ఉన్నానంటే తీసేవాళ్ళు ఎవరు లేరు, నేను ఒక స్టాండ్ పెట్టుకొని తీస్తున్నాను. అందువల్ల ఇవన్నీ మీకు చూపించాల్సి వచ్చింది. మా పెద్ద పాప ఉంటే ఇవన్నీ ఒక ఆర్డర్లో పెట్టేది. నేను మీకు రకరకాలుగా ఈరోజు చూపిస్తున్నాను వేరే వేరే గిన్నెల్లో. ఆమె అయితే ఈ గిన్నె, ఈ కలర్ గిన్నె అంటే అన్నీ యూనిఫామ్గా ఉండాలంటది, ఈ కలర్ గిన్నె అంటే అన్నీ యూనిఫామ్గా ఉండాలంటది. నేను ఈరోజు వెరైటీగా అన్నీ కలిపి మీకు చూపిస్తున్నాను ఈరోజు. ఓకే, మిల్క్ ఒక కప్పు సేమియాకి 2.5 కప్స్ మిల్క్ తీసుకోవాలి. అలాగే డ్రై ఫ్రూట్స్, ఇంకా ఇందులో మనం ఇంకా మిగిలిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, అంటే ఖర్జూరాలని అలాంటివన్నీ కూడా వేసుకోవచ్చు. నేనైతే నా దగ్గర ఉన్న బాదం, అలాగే జీడిపప్పు. ఇది మొన్న మా వారు పలాస జీడిపప్పు అని తెచ్చారు. అది నిజంగానే నేను ఊరికే అంటుంటారులే పలాస అని, అంతా ఒకటే టేస్ట్ అనుకున్నాం, కానీ నిజంగా ఇది టేస్ట్ బాగుంది. మా వారు మొన్న ఎక్కడో తెచ్చారు, కేజీ 700 రూపీస్ అంట, చీప్గా ఉందని తెచ్చారు. చాలా టేస్ట్గా ఉంది అయితే ఇది. తర్వాత మామూలుగా ఇలాచి, మామూలుగా స్వీట్ అంటే మనం ఇలాచి వేస్తాం, అది కామనే. కానీ మా వారు చెప్పిన ప్రాసెస్ ఏంటంటే ఇది వెయ్యాలంట. చూపిస్తాను మీకు. ఇది దాల్చని లవంగం అంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళంట, ఒక అతను ముస్లిం అతను, వాళ్ళ ఇంట్లో వాళ్ళ మదర్ చేసేదంట, ఈయనకి పెట్టేదంట, చాలా బాగుండేదంట. అది ఇది ఇలా ఉంటుంది అని చెప్పారు, అంటే ఇలా చేసేవాళ్ళ అందులో ఇది ఉంటుంది అని చెప్పారు. అప్పుడు నేను నాకు తెలిసిన ఐడియాతో నేను చేశాను. తర్వాత సక్సెస్ అయింది, బాగుంది. ఓకే అండి, ఏ స్వీట్లో అయినా నెయ్యి కామన్గా ఉంటుంది కాబట్టి ఈ ఫ్రై చేసుకోవడానికి మాత్రం మనము నెయ్యిని కొంచెం వేసుకుందాం. మామూలుగా అయితే నెయ్యి మేము వాడము అసలుకి, కొద్దిగా డ్రై ఫ్రూట్స్ అవి కొంచెం ఫ్రై చేసుకోవడానికి కొంచెమే వేస్తాను నేను. స్కూల్ లేదు, హాలిడేస్ మే నెల, అందువల్ల మీకు పాఠాలు చెప్పినట్లుగా మీతో ఇలా వీడియో షేర్ చేయాలని, ఇది కాలక్షేపంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎడ్యుకేషన్ వీడియోస్ కూడా చేయాలనుకుంటున్నాను కొన్ని. ఇప్పుడు మనం తీసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ ఇందులో వేసి వేయించుకుందాం.
వేగిపోయాయి డ్రై ఫ్రూట్స్. ఇది యూట్యూబ్ స్టాండు. ఈ స్టాండ్కి ఇంకా నేను అలవాటు పడలేదు కాబట్టి కొంచెం అడ్జస్టబుల్గా ఉంటుంది. ఓకే, పైకి కిందకి అలా జరుగుతూ ఉంటుంది, ఏమనుకోకండి. ఓకే ఓకే అండి. మా వీధిలో కుక్కలు ఎక్కువ అరుస్తూనే ఉంటాయి. ఓకే, ఇప్పుడు చూడండి డ్రై ఫ్రూట్స్ అన్నీ అయిపోయాయి. ఇప్పుడు మనం వీటిని పక్కన తీసి పెట్టుకోవచ్చు. అదే బౌల్లోకి తీసుకుందాం. ఈ స్వీట్ అంటే మా వారికి చాలా ఇష్టం, అందుకోసం ఆయన కోసం నేను నేర్చుకున్నాను. చెప్పాను కదా నేను మామూలుగా నాకు వంట రాదని. మా పక్కింట్లో ఒక అక్క ఉండేది. పాపం నేను ఏం చేసినా ఏమనకుండా, మ్యారేజ్ అయిన కొత్త కదా, మనం ఫ్రైడ్ సేమియా తీసుకున్నాం కాబట్టి మనం దీన్ని మళ్ళీ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇందులో మనము మిల్క్ పోసేసుకోవచ్చు. 2.5 కప్ అని చెప్పాను కదా, ఇంకొద్దిగా వాటర్ పోసుకుందాం. ఇంకొంచెం వాటరు తీసుకొస్తాం. ఓకే, మనము ఎన్ని వాటరు అంటే పర్ఫెక్ట్గా వాటర్ పోస్తే మనకి అలా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది సేమియా, బాగుంటుంది. మనము పర్ఫెక్ట్గా ఎసురు పోస్తే మనకి పర్ఫెక్ట్గా ఉడుకుతుంది సేమియా. ఫ్రైడ్ సేమియా దొరుకుతుంది మనకి షాపుల్లో, కాబట్టి మనము ఆ ఫ్రైడ్ సేమియాతో నీట్గా చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. అలాగే ఇప్పుడు నేను చెప్పాను కదా, మా వారి కోసం, మా వారు అడిగినటువంటి ఆ సేమియా చేయడానికి చూడండి, కొంచెం వేసుకోవాలి, అంటే స్మెల్ కోసమే వేసుకోవాలి అంతే, అంతేగాని ఎక్కువ వేసుకోకూడదు. కాబట్టి స్మెల్ కోసం వేసుకోవాలి.
తర్వాత వేసుకున్నాము. ఇప్పుడు ఇలాచి యాక్చువల్గా అయితే పౌడర్ అయితే బాగుంటుంది, కానీ ఇలాచి పౌడర్ చేసే టైం లేదు కాబట్టి నేను ఇలాచీని ఇలా చేశాను. ఇలా తుంచేసేవాళ్ళు మా అమ్మ వాళ్ళు అప్పుడు ఇలా తుంచేసేవాళ్ళు. అది చేసినా బాగుంటుంది కదా, అందుకని నేను ఆ ఓల్డ్ ప్రాసెస్ చేస్తున్నాను. కుక్కలు చాలా భయంకరం అయిపోయినాయి మా వీధిలో. కుక్కలు ఉంటే కూడా మంచిదే, కానీ చాలా డిస్టర్బ్ చేస్తున్నాయి రాత్రి పగలు. సరే ఏం చేస్తాం, అవి మనకి ప్రొటెక్షన్ చేస్తాయి. ఎవరైనా కొత్త మనిషి వస్తే అరుస్తూనే ఉంటాయి. అయితే మంచిగా నైట్ అంతా బాగా మేలుకొని ఉంటాయి పాపం. అవి మనకి విశ్వాసమైన జీవులు కాబట్టి వాటిని మనం ఏం చేయలేం. కొద్దిసేపు అరుస్తాయి. నా వీడియోలు అయితే ఆల్మోస్ట్ అరుస్తూనే ఉంటాయి అవి. అవి నేను వీడియో చేసేటప్పుడు అరుస్తాయి అవి. సరే ఓకే అండి, ఇప్పుడు మనం మిల్క్ తెల్లుతూ ఉన్నాయి బాగా. ఏదైనా ఎసరు అంటాం దీన్ని మనం, తెలుగు భాష, అచ్చ తెలుగు భాషలో ఎసరు అంటాం అంతే కదా. ఎసరు వెయ్యి, పొయ్యి మీద ఎసరు వెయ్యి అంటారు. ఎసరు అంటే వండబోయేదానికి వాటర్ పెట్టమని అర్థం. ఓకే, చెమట భయంకరంగా ఉంది. మా వంటిల్లు ఎగ్జాస్ట్ కూడా పనిచేయట్లేదు. ఓకే అండి, ఇప్పుడు మిల్క్ బాగా తెళ్ళింది. ఇప్పుడు నేను 1 కప్ అనుకున్నాను కదా, ఈ 1 కప్పు ఫ్రైడ్ సేమియా పోసేస్తున్నా. సేమియా అంటే మ్యారేజ్ కాకముందు నాకు పెద్దగా ఇష్టం ఉండేది లేదు. మ్యారేజ్ అయినాక మా వారు మాటి మాటికి తెస్తున్నారు సేమియా, అందుకని ఇష్టమైంది. అంతే కదా, మనము ఇష్టం లేకున్నా వాళ్ళ కోసం నేర్చుకోవాలి కదా, తప్పదు. ఆడవారం అంటే ఆడవారమే, ఆడువారం. ఓకే, ఇలా మనం కలుపుతూ ఉండాలి. పాప కూడా అత్తారింటికి వెళ్ళిపోయింది పాపం. పాప ఉంటే నాకు ఇదంతా చేసి ఎడిట్ చేసి పోస్ట్ చేస్తూ ఉండేది. పాప ఇంకా అత్తవారింట్లో ఉంది. ఆ వంట రాదు ఆమెకు. ఆమె కూడా వాళ్ళ మీద ప్రయోగాలు చేస్తూ రకరకాలుగా చేస్తూ ఉంది పాపం. వాళ్ళు కూడా ఎలాగూ సర్దుకొని తింటూ ఉన్నారు. నేర్చుకుంటారులేండి, అంతే కదా. అసలు చేప పిల్లకి ఈత ఎవరు నేర్పించారు కదా, అలాగే ఆటోమేటిక్గా అదే వస్తూ ఉంటుంది. మనము సముద్రంలో దూకినాక ఖచ్చితంగా ఈత నేర్చుకోవాలి. నాకు ఈత రాదంటే ఏమవుతుంది, మునిగిపోతాం. కాబట్టి సముద్రంలోకి ప్రిపేర్ అయ్యి వెళ్ళాల్సిన అవసరం లేదు, వెళ్ళిన తర్వాత ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఈ సమ్మర్లో చాలా ప్లాన్లు ఉన్నాయి యూట్యూబ్ మీద. ఈ మధ్య నాకు హెల్త్ బాగాలేక, అలాగే పాపకు మ్యారేజ్ పనులు మళ్ళీ భయంకరంగా ఉన్నాను. అయితే చాలా ఆశగా ఉన్నాను, మా పాప మ్యారేజ్ వీడియోస్ అన్నీ మీతో పంచుకోవాలి, నా యూట్యూబ్ బాగా మంచి రేంజ్లోకి వస్తుందని చాలా ఆశపడ్డాను నేను. కానీ ఏది చేయలేకపోయాను. అంటారు మ్యాన్ ప్రపోజెస్ గాడ్ డిస్పోజెస్ అంట. ఏది కూడా మనం అనుకున్నట్టు ఏది జరగదు, దేవుడు మనకి ఏది రాసి పెట్టుంటే ఖచ్చితంగా అదే జరుగుతుంది అనేది అర్థమైంది నాకు. ఎందుకంటే పెళ్ళప్పుడు బిజీగా ఉన్నాను, పెళ్ళి పనులని అదని ఇదని. మ్యారేజ్ అయిపోయిన తర్వాత బాగా లేకుండా వచ్చేసింది, పడిపోయాను. 1 మంత్ దాదాపుగా నాకు ఈ గొంతు రావడానికి 1 మంత్ పట్టింది. నేను ఆ బాగలేకున్న టైంలో కూడా మీకు వీడియోస్ పెట్టున్నాను ఆ గొంతుతో. బాగా స్ట్రెయిన్ అయిపోయాను. ఆడపిల్ల పెళ్ళి అంటే, నా పెళ్ళి చేసినప్పుడు మా తల్లిదండ్రులు కూడా ఎంత బాధపడ్డారా అనిపించింది నాకు. పాప అత్తవారింటికి పోయేటప్పుడు బాధేసింది. ఏం చేద్దాం, తప్పదు కదా, ఆడపిల్ల అన్నాక ఖచ్చితంగా పంపించాల్సిందే కదా. అయినా ఇప్పటికీ కొంచెం అలవాటు కాలేదు. 25 years మనతో ఉన్నది కదా, ఉన్నట్టుండి మనల్ని వదిలి అందులో కొంచెం లాంగ్ కూడా అయింది ఆ ఊరు, అల్లుడు గారి ఊరు దూరం. ఓకే, అందువల్ల నేను వీడియో చేయలేకపోయాను, అన్నీ పెట్టలేకపోయాను. ఇక నుంచి ఖచ్చితంగా నా ఛానల్ అయితే మానిటైజ్ అయిపోయింది, చాలా రోజులైంది నేను చేయలేక. మానిటైజ్ అయినాక ఖచ్చితంగా ఒక వీక్కి అట్లీస్ట్ 3 వీడియోస్ పెట్టాలి. మానిటైజ్ కావడం అంటే యూట్యూబ్ ఛానల్ అది చిన్న విషయం కాదు. కానీ ఆ విషయంలో నా హస్బెండ్ నాకు చాలా సపోర్ట్ చేసి నాకు మానిటైజ్ చేసి ఇచ్చారు. ఎందుకంటే నాకు ఇష్టమైనది ఆయన ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తారు. నా చదువు విషయంలో కానీ, జాబ్ విషయంలో కానీ. జాబ్ అంటే నేను గవర్నమెంట్ జాబ్ ఎప్పుడో కొట్టి కాకపోతే చెప్పాను కదా మ్యాన్ ప్రపోజెస్ అని, అలా గాడ్ డిస్పోజ్ చేశారు. సరే, ఏదేమైనా కొంచెం నా తల్లిదండ్రులు ఇచ్చిన జ్ఞానంతో అలా అలా సాగిపోతూ ఉంది జీవన విధానం, ఇబ్బందులు. ఓకే, మనము ఎన్ని వాటరు అంటే పర్ఫెక్ట్గా వాటర్ పోస్తే మనకి అలా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది సేమియా, బాగుంటుంది. ఆయన కూడా చాలా సబ్స్క్రైబర్స్ని సంపాదించి నాకు పెట్టారు. నిజంగా హస్బెండ్ మనకి మంచి పోల్ అయితే దేన్నైనా సాధించగలం మనం. హస్బెండ్ సహాయం లేకపోతే ఏం చేయలేము. అందువల్ల హస్బెండ్ అన్నిటికీ నన్ను చాలా గొప్పగా ముందుకి పోవడానికి చేయందిస్తారు. ఒకసారి మీ ఛానల్లో ఒక ఎపిసోడ్ అంతా, మన ఛానల్లో ఒక ఎపిసోడ్ అంతా పెట్టాలని, కానీ ఆయన వద్దు అంటున్నారు. చూద్దాం ఎప్పుడు టైం ఉంటే మనకి ఆయన వస్తానంటే పిలుద్దాం. ఓకే, అయిపోయింది. ఇప్పుడు నేను షుగర్ వేసేసాను. మీకు ఇది స్టాండ్ అయినందువల్ల నేను చేసేటటువంటి ఆ పాకం కనిపిస్తుందో లేదో నాకు డౌట్గా ఉంది. దగ్గర తీసుకొస్తాను చూడండి. ఇప్పుడు నేను ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసేస్తాను. ఓకే ఓకే ఫినిష్డ్. అయితే ఇందులో యాక్చువల్గా అయితే దీంట్లో మిల్క్ మేడ్ వేయాలి. మిల్క్ మేడ్ వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ ఆ మిల్క్ మేడ్ అనేది మేము తినము మామూలుగా, ఎందుకంటే షుగర్ అలా ఉన్నాయి కాబట్టి మేము తినము. అందుకని నేను పంచదార వేసాను. ఇప్పుడు ఫస్ట్ ఎవరికి ఇవ్వాలంటే మనల్ని అత్యంత ఎంకరేజ్ చేస్తున్నటువంటి మా వారికి ఇస్తాను. ఓకే చూడండి, షీర్ కుర్మా అయిపోయింది. షీర్ కుర్మా ఇప్పుడు నేను వడ్డిస్తాను చూడండి. ఓకే, కొంచెం ఓకే అండి, చూడండి, గుమ్మగుమ్మలాడే భలే వాసన వస్తుంది. గుమ్మగుమ్మలాడే షీర్ కుర్మా రెడీ అయిపోయింది. ఓకే, టేస్ట్ చూడాలంటే చాలా కాలుతుంది. ఓకే, మీరు కూడా బాగా సూపర్ ఉంది. ఇలాంటి కుర్మాని చేసుకుని మీరు కూడా తిని నా Vijaya Telugu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఓకే, ఎల్లుండి నాన్నగారి వర్ధంతి రోజు ఒక వీడియో చేయాలండి, మంచి వీడియో. అదే నా ఆశయం ఉంది కదా, మీకు చెప్పాను చాలా. ఆ ఆశయంతో నేను మంచి వీడియోతో మీ ముందుకు రాబోతున్నాను. ఎల్లుండి ఖచ్చితంగా మళ్ళా నా వీడియో కోసం ఎదురు చూడండి, నన్ను ఎంకరేజ్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి, లైక్ కొట్టండి, ఒకసారి గట్టిగా లైక్ కొట్టండి. మీ యొక్క ఆశీస్సుల కోసం ఎదురు చూస్తున్నాను. మీ Vijaya Telugu channel. Okay అండి, నమస్కారం.